Rajisworld మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ సండే కదండి, మా ఊర్లో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ వెళ్ళాలనుకున్నాము. ఇంటి దగ్గర వాళ్ళైతే అందరు అనుకోకుండా వెళ్దాం వెళ్దాం అనుకొని వెళ్ళాము. చూడండి, ఎంట్రన్స్లో అయితే ఇలా ఫోటో దిగాము. కొంచెం గుర్తుగా ఉంటుంది కదండి కలిసి వెళ్ళినప్పుడు. చూడండి, అలా ఫోటో దిగి ఎంట్రన్స్లో మనకి ఎంట్రన్స్ నుంచి ఎగ్జిబిషన్లో స్పెషాలిటీ ఏంటి అని అంటే, ఎగ్జిబిషన్లోనే ఎంట్రన్స్లో ఏం చేశారు అంటే ఎక్వేరియంలో ఫిషెస్ పెట్టారండి. చాలా చాలా వెరైటీస్ పెట్టేసి ఒక ఫిషెస్ ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేశారు. చూపిస్తాను రండి. చూడండి, ఇదొక టైప్ ఆఫ్ ఫిష్ అన్నమాట. ఇది వాడు చూడండి, ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఫిష్. చూడండి, ప్రతి అంటే ఒక్కొక్కటి చిన్న ఫిష్, పెద్ద ఫిష్, ఇంకా క్రోకోడైల్ ఉంది, అన్నీ చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, చాలా బాగున్నాయి. ఇలా ఒక వేలో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది కదండి. రైట్ సైడ్లో మ్యాక్సిమం 8-9 ఉన్నాయి, ఇటు 8-9 ఉన్నాయి. ఇది చూడండి, కలర్ఫుల్గా ఫిష్ ఉంది చూడండి పైన. ఇదిగోండి, ఇవైతే నాకు చాలా చాలా నచ్చాయండి. బుడి బుడ్డి చిన్న చిన్నవి, అసలు చాలా చిన్న ఫిష్లు అన్నమాట. చూడండి, ఇక్కడితో ఫిషెస్ అయిపోయాయండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి అసలు మీలో మనం చిన్నప్పుడు ఎంతమంది చిన్న చిన్న బురుగులు కొన్నామండి. ఇది చూడండి, మన వంటింట్లో తాలింపు వేసుకుంటాం చూడండి, పోపుల డబ్బా బుజ్జిది, అసలు ఎంత బాగుందో. నాకైతే అవన్నీ చాలా నచ్చాయండి. వీటిల్లో ఒకటి స్పెట్స్ కూడా చూశాను. ఒక స్పెట్స్ అయితే పెట్టుకొని చూశాను. స్పెట్స్ పెట్టుకున్నాను కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి నా ఫేస్కి. ఇంకా చాలా చాలా ఉన్నాయి క్లిప్స్, వెరైటీస్. ఇంకా అసలు మన చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అంటే ఎంత ఇంట్రెస్ట్గా వెళ్ళే వాళ్ళం అండి, చాలా చాలా. ఇంకా ఇవాళ నేను ఎగ్జిబిషన్లో మిస్ అయింది ఏంటి అంటే అప్పడం అండి. నాకైతే మా చిన్నప్పుడు ఎగ్జిబిషన్ అంటేనే పెద్ద అప్పడం గుర్తొచ్చేది, బాగా ఇష్టంగా తినేవాళ్ళం కదా. ఇవాళ అది అయిపోయిందండి. సండే కాబట్టి కొంచెం ఎక్కువ జనం వచ్చారంట.
అయిపోయింది. ఇంకా ఏంటి అంటే మీలో ఎంతమందికి ఎగ్జిబిషన్ అన్నా, మేళా అన్నా, తిరునాళ్ళన్నా ఇష్టమో కామెంట్ చేయండి. ఒకటైతే ఫైర్ చేశారండి. మాతో వచ్చిన వాళ్ళు ఒకళ్ళు బెలూన్స్ బుల్లెట్స్ కొట్టారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇది ఏంటి అంటే అక్కడ చాలా స్టాల్స్ ఉన్నా కానీ మేము వెళ్ళిన వాళ్ళలో అక్కడికి ఇలా స్నాక్స్ తీసుకెళ్ళామండి. ఇదిగోండి ఈ హెయిర్ బ్యాండ్ కూడా నేను చాలా ఇష్టంగా పెట్టుకున్నాను, ఎలా ఉంది. ఇంకా ఇంకోటి ఏంటి అని అంటే ఇదైతే వాటర్ బోట్. పిల్లలకి ఇదొక్కటి బాగా నచ్చిందండి. నేను కూడా మా పిల్లలు ఇదొక్కటే ఎక్కించాను, ఇంకేం ఎక్కించలేదు. చాలా ఎంజాయ్ చేశారండి చాలాసేపు. అంటే 50 ఒక్కొక్క ఈచ్ పర్సన్కి 50 రూపీస్ ఈచ్ హెడ్కి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. 20 మినిట్స్ దాకా ఉన్నారు బాగా. చూడండి, ఎప్పుడైతే నేను ఇందాక మళ్ళీ హెడ్ బ్యాండ్ ఒకటి పెట్టుకున్నానని చెప్పాను కదా, చూడండి. అలా మొత్తం తీస్తూ ఉంటే నాకైతే షుగర్ క్యాండీ చేయడం కనిపించిందండి. చూడండి ఎంత చక్కగా చేస్తున్నాడో, చాలా పెద్దది. ఈ షుగర్ క్యాండీ ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. మీరైతే ఎగ్జిబిషన్కి వస్తే ఏమేమి ఇష్టంగా తింటారు, ఏమేమి ఇష్టంగా తిరుగుతారో కూడా కామెంట్ చేయండి. చూడండి షుగర్ క్యాండీ ఎంత పెద్దది, చాలా చాలా బాగా చేశారనమాట. అది అలా అయిపోగానే పిల్లలు బాగా ఇదిగోండి బాగా ఎంజాయ్ చేశారు. ఇదొకటి బెలూన్ది, తర్వాత ఇదిగోండి పాప్కార్న్ ఉంది, షుగర్ క్యాండీ ఉంది. ఇంకా అలా ఒక్కసారి కొంచెం సేపు ఇలా అలా వాళ్ళలాగా మేము కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాం కూర్చొని. Car, jeep, giant wheel, Columbus, పిల్లలకి ట్రైను, బ్రేక్ డ్యాన్స్. ఎగ్జిబిషన్కి వెళ్తే బ్రేక్ డ్యాన్స్ ఎంతమంది ఇష్టంగా తిరుగుతారో కామెంట్ చేయండి. అలా ఒక్కసారి మొత్తం అలా రౌండ్ తీశానండి. చూడండి పిల్లలు ఇష్టంగా తిరిగే ఏరోప్లైన్. ఇప్పుడు ఆ ఏరోప్లైన్ కూడా తిరిగేటప్పుడు చూపిస్తాను చూడండి, ఒక్క నిమిషం చూడండి. చాలా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకంతే అండి, బాయ్ బాయ్.